అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety one. Car Anju చెప్పిన దిశగా తీసుకెళ్లి ఆపాడు డ్రైవర్. ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది. నిండు వెన్నెల అందంగా దాని వెలుగును ప్రకాశింపజేస్తుంది. సముద్రం ప్రశాంతంగా ఉంది. అంజు కార్ దిగి చుట్టూ చూసింది. ఎక్కడా కనిపించలేదు. టెన్షన్ పెరిగిపోతోంది. అడుగులు ఫాస్ట్గా పడుతున్నాయి. దొరకాలి అన్న సంకల్పంతో ముందుకు వెళ్తుంది. ఇక కాస్త దూరంలో గ్రే కలర్ కార్ వెన్నెల వెలుగులో కనిపించగానే అంజు కళ్ళు మెరిసిపోయాయి. ఇక అప్పటి వరకు మెల్లగా పడ్డ అడుగులు వేగం పెంచుకున్నాయి. కాస్త దగ్గరికి వెళ్ళగానే కార్ బ్యానెట్పై కాలు మీద కాలేసుకొని పడుకొని ఆకాశంలో చూస్తున్న హర్ష కనిపించగానే అప్పుడు కాస్త రిలాక్స్ అయింది అంజు. ఆమె ప్రజెన్స్ తెలుస్తుంది అతనికి, కానీ ఎలాంటి చలనం లేదు. ఆలోచనలో మునిగిపోయాడు. అతన్ని ఎలా కదపాలో అర్థం కావట్లేదు అంజలికి. ఉవ్వెత్తున అగిసిపడుతున్న అతని గుండె ఆమె చల్లటి స్పర్శ అతని చేతిని తాకగానే కాస్త శాంతించింది. అతని చేతిపై చేయి వేసి హబ్బీ అనింది. ఆమె మధురమైన గొంతుకి అప్పటి వరకు నిర్జీవంగా ఉన్న మనసు ప్రాణం పోసుకొని ఉలిక్కిపడి ఆమెను చూసేలా చేసింది. ఏడవడంతో పీక్కుపోయిన మోము అతని కళ్ళకి కనిపించగానే అతని ప్రాణం విలవిలలాడి ఒకే ఒక్క జంప్ చేసి ఆమె ముందు నిల్చున్నాడు. హబ్బీ అనింది లో గొంతులో. ఆమె బాధ చూడలేకపోతున్నాడు. ఎప్పుడు నిండు వెన్నెలలా ఉన్న ఆమె మోము ఇప్పుడు అంత నిర్జీవంగా కనిపిస్తుంటే గుండె పిండేసినంత బాధ అతనిలో. ఇక పంతం మరిచిపోయి ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని ఎందుకొచ్చావు వైఫీ అన్నాడు. నన్ను వదిలి ఎందుకొచ్చేశారు అనింది. నాకు నీ ముందు ఉండాలనిపించలేదు. ప్లీజ్ హబ్బీ, నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటున్న అంజు మాటలకి వినలేనట్లుగా అసహనంగా చేయి చూపించాడు. ఇక మాట్లాడలేదు అంజు. తను అంత బాధపడుతుంటే చూడలేకపోతుంది. నన్ను క్షమించండి అని మనసులోనే అపాలజీ చెప్పుకొని అతడిని గట్టిగా హత్తుకుంది. ఆమె మనసు పడే వేదన అతనికి అర్థమవుతున్నట్లు అనిపించినా ఎందుకు నా దగ్గర నిజం దాచింది అన్న దగ్గరే అతడి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. హర్ష దగ్గర ఎప్పుడూ ఏదో ఒక విషయం దాస్తూనే వచ్చింది అంజు. తనకి ఎంత చెప్పినా కానీ ఎందుకు అర్థం కావట్లేదు. తన మాట అంటే లెక్కలేదా? తన ఫీలింగ్స్ అంటే వాల్యూ లేదా? ఇలా తిరుగుతున్నాయి అతడి ఆలోచనలు. ఎంత మర్చిపోవాలని ట్రై చేసినా అతని వల్ల అవ్వట్లేదు. కానీ ఆమెపై కోపాన్ని మనస్ఫూర్తిగా చూపించలేకపోతున్నాడు. అంజలికి సడన్గా హర్ష చేతికైన గాయం గుర్తొచ్చి చెయ్యి చూసింది. రక్తం గడ్డకట్టి రక్తచారికలు అలాగే కనిపిస్తుంటే చెయ్యి తీసుకుని నన్ను క్షమించండి అంటూ చేతిపై ముద్దు పెట్టింది. ఆమె పెదవుల స్పర్శకి నొప్పి కూడా చల్లగా అనిపిస్తుంటే మైమరిచిపోయాడు కాసేపు. బ్రెయిన్ ఆమె దగ్గరతనం కోరుకుంటుంది, బుద్ధి ఇంత పెద్ద విషయం చెప్పకుండా అలా ఎలా దాచిపెడుతుంది అని రెండు ఉద్వేగాల మధ్య పోరాడుతున్నట్లు అనిపిస్తుంది అతనికి. ఒక్కసారిగా పాదాల మీద చల్లటి చేతి స్పర్శ తగలగానే ఉలిక్కిపడి కళ్ళు కిందకు దించి చూశాడు. అంజు కన్నీళ్లతో తడిపేస్తుంటే వైఫీ అంటూ అరిచి ఆమె భుజాలపై చేతులు వేసి ఆమెను పైకి లాక్కొని అతని గుండెలకి హత్తుకున్నాడు. అతని గుండెల్లో రేగిన అలజడి ఆమె స్పర్శతో చప్పున చల్లారిపోయింది. ఆమె గుండె సడిని వింటూ ఆమె స్పర్శతో స్వాంతనపరుచుకున్నాడు. నన్ను క్షమించండి ప్లీజ్, ఇంకెప్పుడు ఏం దాచను అంటూ అతని గుండెలని తడిపేస్తుంటే ఆమె కన్నీటిని పెదవులతో తుడిచి, ఇలా ఏడ్చి నాకు ఇంకా కోపం తెప్పించకు వైఫీ అంటూ ఆమె తల నిమిరి పద వెళ్దాం అన్నాడు. మరి నన్ను క్షమించినట్లేనా అనింది. ఆమె మాటకి నవ్వి, అసలు నీకు నువ్వు ఏమనుకుంటున్నావు వైఫీ అన్నాడు. అతని మాటలకి వింతగా చూస్తూ ఉంది అంజు. చెప్పు, నా గురించి ఏమనుకుంటున్నావు అన్నాడు. మళ్ళీ మీ గురించి నేనేమనుకుంటాను అనింది. లేదు వైఫీ, ఎందుకో నన్ను మనస్ఫూర్తిగా నువ్వు నన్ను ప్రేమించట్లేదేమో అనిపిస్తుంది అంటున్న హర్ష మాటలకి ఒక్కసారిగా కన్నీళ్లు చెంపలపై జారి, మీరేం మాట్లాడుతున్నారు హబ్బీ? నేను మిమ్మల్ని ప్రేమించకపోవడం ఏంటి? ప్రేమించట్లేదు అనట్లేదు, మనస్ఫూర్తిగా అంటున్నా. అర్థం కాకుండా అలాగే చూస్తూ ఉంది అంజు. అర్థం కాలేదు కదా, నీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దా అంటూ ఆమె చేయి పట్టి కాస్త ముందుకు తీసుకెళ్ళి ఇసుకలో కూర్చోబెట్టి ఇసుకపై రౌండ్గా సర్కిల్ గీశాడు. ఇది నీ మనసు, ఇందులో ఫీలింగ్స్, ఎమోషన్స్, ప్రేమ అన్నీ ఉన్నాయి. కానీ ఈ పూర్తి మనసుని నాకెందుకు ఇవ్వట్లేదు అంటున్నా. అందులో నైంటీ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నావు, మిగతా టెన్ పర్సెంట్ ఏది? అంటే ఆ టెన్ పర్సెంట్ నేను అర్హుణ్ణి కానా? అయ్యో అదేంటి అలా అంటారు? అంతే కదా వైఫీ, నువ్వు ఆ టెన్ పర్సెంట్ కూడా నాకు ఇచ్చేస్తే నేను ఇప్పుడు ఇక్కడ ఉండేవాణ్ణి కాదు. నీ ప్రేమని గెలుచుకోవడంలో నేను ఓడిపోతున్నాను వైఫీ. నేను ఏ మిస్టేక్ చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. I'm really sorry అంటున్న అతన్ని కళ్ళ నీళ్లతో చూస్తూ, ఎందుకు ఇలా మాట్లాడి నన్ను బాధపెట్టి మీరు బాధపడతారు? మీ ప్రేమలో ఎలాంటి లోపం లేదు, ప్లీజ్ అలా మాట్లాడకండి, మీకు దండం పెడతాను. ఎందుకు మీకు మీరే అంత వీక్ అయిపోతున్నారు అని అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకొని ఆగకుండా ఫేస్ మొత్తం ముద్దులతో ముంచెత్తింది అంజు. ఆమెను మీదకి లాక్కొని ఇరు పెదాలని ఏకం చేశాడు. ఆమె మీద ప్రేమ కోపం ఒకేసారి చూపిస్తూ ఒకవైపు స్మూత్గా ఇంకోవైపు హార్డుగా ఆమెకు ఊపిరి భారం అవుతుంటే అతని శ్వాస అందిస్తూ కింది పెదవిని కొరికి బ్లడ్ని టేస్ట్ చేసి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసి వదిలాడు.
చెమటలు పట్టి శ్వాస ఎగబీలుస్తూ కనిపించింది అంజు. ఆమెను గుండెలకి హత్తుకొని, రియల్లీ లవ్ you wifey, నువ్వు నా ప్రాణం. అలాంటిది ఇంత సెన్సిటివ్ మ్యాటర్ దాచడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పటి నుండి నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, లేకపోతే లేదు వైఫీ, నిన్ను ఫోర్స్ చేయను అని ఆమెను వదిలి, నాతో మనస్ఫూర్తిగా ఉండాలి అనిపిస్తేనే ఉండు, లేకపోతే వెళ్ళొచ్చు, నిన్ను బలవంతంగా నా దగ్గర ఉంచుకోలేను అని చెప్పి కార్ దగ్గరికి వెళ్తుండగా హబ్బీ అంటూ అరిచి అక్కడే మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ, ఎందుకిలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నారు? మీకేమైంది? ఎందుకిలా చేస్తున్నారు? నా కళ్ళల్లోకి చూసి చెప్పండి. నా ప్రేమ అబద్ధమా? నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించట్లేదా? మిమ్మల్ని వదిలి నేను ప్రాణాలతో ఉంటానా అని ఏడుస్తుంటే దగ్గరికెళ్ళాడు. అతని కాలర్ పట్టి ముందుకు లాక్కొని, అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నారు? బలవంతంగా చేసుకున్నప్పుడు దీనికి నా మీద ప్రేమ లేదు అని వదిలేయాల్సింది. వెళ్ళిపోమ్మని చెబుతున్నారు. మధ్యలో వదిలేసి వెళ్ళిపోయే ఆడదానిలా కనిపిస్తున్నానా? మీకు చెప్పకపోవడం నా తప్పే. దానికి పనిష్మెంట్గా కొట్టండి, తిట్టండి, అంతేకాని ఇలా వదిలి వెళ్ళిపోమ్మని ఎలా చెబుతారు? మీకు నేను ఎప్పుడు తక్కువ చేశాను? నా ప్రేమ మీకు ఎందుకు కనిపించడం లేదు? నిజం చెప్పండి, నేను వెళ్ళిపోతే మీరుంటారా? మీరు కాదు, ముందు నేనుండలేను. మిమ్మల్ని వదిలి అస్సలుండలేను. మీరు కొట్టినా తిట్టినా ఆఖరికి చంపినా సరే మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళను. నేను అమాయకురాలు అంటారు మీరు. నన్ను అలాగే ఉంచండి, శివంగిలాగా మార్చకండి అని అతన్ని పట్టుకొని బోరున ఏడుస్తూ, ఇలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. మీ ప్రేమలో నన్ను ముంచి ఇప్పుడు వెళ్ళిపోమంటే నా బాడీ మొత్తం మీరే ఉన్నారు. అందులో నుండి మిమ్మల్ని తీయాలంటే మీరు కాదు కదా, ఆ దేవుడి తరం కూడా కాదు. ఇంకోసారి వదిలిపోమ్మని అంటే మాత్రం అస్సలు ఊరుకోను అని చెబుతున్న అంజు నుదుటి మీద ముద్దు పెట్టి చాలాసేపు అక్కడే ఇద్దరి కౌగిల్లో ఒకరికొకరు సేద తీరారు. ఓయమ్మో, సునామీ వచ్చిపోయినట్లుగా ఉంది నాకైతే. ఉఫ్ హబీ, మీరు నిన్న సరిగ్గా తినలేదు, ఆకలి వేయట్లేదా అనింది. అన్నాడు. అదేంటి, నిన్ను తింటున్నానుగా, మనసుతో పాటు కడుపు కూడా నిండిపోయింది. మరి నువ్వు తినలేదుగా? నాకు కూడా స్టమక్ ఫుల్ ఉంది, ఇంకా ఏం పట్టేలా లేదు పొట్టలో. మనసులో కూడా మీరు తప్ప ఈ గుండెలో ఎవరికీ స్థానం లేదు, అసలు ఖాళీగా లేదు. అవును వైఫీ, మీ బావతో పెళ్ళికి రెడీ అయ్యావు కదా, తనంటే నీకు ఇష్టం లేదా? అమ్మ వాళ్ళ కోసం పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అతని మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నిజం చెప్పు.
నేను ఫీల్ అవుతానని చెప్పట్లేదు కదా. నిజం, మీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఇష్టం లేకుండా పెళ్ళి కూడా చేసుకుంటారా మరి అన్నాడు. అలా చేసుకొని లైఫ్ లాంగ్ ఎలా ఉంటారే? ఏమో, అదంతా నాకు అప్పుడు తెలీదు. అమ్మా నాన్న చేసుకోమన్నారు, చేసుకుంటానని చెప్పాను, అంతే తెలుసు. ఇంత అమాయకంగా ఉన్నావు కాబట్టే ఈ బీస్ట్ హృదయం కూడా కరిగిపోయింది. ఎక్కడ కరిగింది? ఇంకా చాలా ఉంది. ఇలా ఇల్లు వదిలేసి వచ్చేస్తే నేనేమైపోతానో ఒక్కసారి కూడా ఆలోచించరా? ఆ సిచ్యువేషన్లో నాకేం గుర్తు రాలేదు వైఫీ. నువ్వు చేసిన పని మాత్రమే నన్ను చాలా బాధ పెట్టింది. సారీ, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే పనులు చేయను అనింది అంజు. సర్లే వదిలేసేయ్ అన్నాడు. అంటే చేస్తాను అనుకుంటున్నారా? ఇలా ఎన్నిసార్లు చెప్పలేదు వైఫీ అన్నాడు. ఇక మాట్లాడలేదు అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.